ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ, జై శ్రీమన్నారాయణ. నారాయణ నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. Bhavishya Mahapuranam Prathisarga Parvam Chaturgha Khandam చతుర్థ అధ్యాయం. హే పరిహారవంశం సౌరవంశం, హే భృగుశ్రేష్ఠ శౌనక, అథర్వవేద వేత్త అయిన పరిహారుడు బౌద్ధులందరి మీద విజయాన్ని సాధించి సర్వశక్తిమయీ దేవిని శ్రద్ధాపూర్వకంగా ఆరాధించాడు. ఆమె ప్రసన్నురాలై చిత్రకూట పర్వతంపై 1.5 యోజనాల విస్తీర్ణంలో ఒక మహానగరాన్ని నిర్మించి అతనికి ప్రసాదించింది. దేవతలకు ప్రియమైన ఇచ్చోట ఒకప్పుడు కలి బంధించబడ్డాడు. ఇప్పుడు అతడు ఆ నగరాన్ని చూడడానికే భయపడతాడు. ఎందుకంటే దానికి కలంజరి అని పేరు వచ్చింది. కలంజరి అంటే కలి అక్కడ బంధించబడ్డాడు, అంటే సాతాను అక్కడ బంధించబడ్డాడు అని అర్థం. కలి ఆ నగరాన్ని చూడడానికే భయపడతాడు కాబట్టి ఆ నగరంలో కలింజర నామంతో ఈ లోకంలో ప్రసిద్ధి చెందింది. పరిహరుడు ఆ నగరంలో నుండి 12 ఏళ్ళు రాజ్యపాలన చేశాడు. అతని పెద్ద కొడుకు గౌరవర్మ కూడా తండ్రిలాగే పరిపాలన చేసి తన తమ్ముడైన ఘోరవర్మకి ప్రసన్నతాపూర్వకంగా కళింజర రాజ్యాన్ని ఇచ్చేసి గౌడ దేశాన్ని సంస్కరించి అక్కడ రాజధర్మాన్ని నిర్వర్తించాడు. గౌడ దేశం అంటే ఇప్పుడు ఢాకా నగరం అని మనం అర్థం చేసుకోవాలి. గౌరవర్మ తర్వాత అక్కడ అతని వంశం వారైన సుపర్ణుడు, రూపణుడు, కామవర్మ పరిపాలించాడు. కామవర్మ కూతురైన భోగవతి విక్రముని ఇల్లాలు కాగా కొడుకు భోగవర్మ రాజయ్యాడు. అతని కొడుకు కాశీవర్మ ఆయన మహాకాళిని ఉపాసించగా ఆ దేవి ప్రసన్నురాలై ప్రత్యక్షమై అనేక దివ్య పుష్పాలను వర్షించింది. అవన్నీ నేలపై రేఖలుగా మారి వాటి నుండి ఒక సుందర నగరం ఉత్పన్నమైంది. అది కలికతాపురి. అందుకనే దాన్ని కలకత్తా అని పేరుతో పృథ్వీపై ప్రసిద్ధి చెందింది. కాళీవర్మ తర్వాత ఆ వంశంలో వరుసగా కౌశికుడు, కాత్యాయనుడు, హేమవతుడు, శివవర్మ, భవవర్మ, రుద్రవర్మ రాజ్యపాలనం చేశారు. రుద్రవర్మ కొడుకు భోజవర్మ వనప్రదేశంలో భోజ రాష్ట్రాన్నే నిర్మించాడు. అతని కొడుకు గౌవర్మ. అతని తర్వాత వరుసగా వింధ్యవర్మ, సుఖసేనుడు, బలాకుడు, లక్ష్మణుడు, మాధవుడు, వేశవుడు, సూరసేనుడు, నారాయణుడు, శాంతివర్మ రాజ్యం చేశారు. శాంతివర్మ గంగా తీరంలో శాంతిపురం అనే పేరిట ఒక నగరాన్ని నిర్మించాడు. అతని పుత్రుడు నదీవర్మ, మనుమడు గంగాదత్తుడు. ఈ గంగాదత్తుడు మహాబలవంతుడు. అతడు గౌడ రాష్ట్రాన్ని అంటే ఢాకా రాష్ట్రాన్ని, నదీహాయను రమ్యమైన నగరాన్ని నెలకొల్పాడు. తన తపశ్శక్తితో ఒక విశేషజ్ఞుడైన విద్యాధరుని ఆహ్వానించి అతని ద్వారా వేద పరాయణ పురిగా నదీహను మలచి సురక్షితం చేశాడు. అతడు 30 సంవత్సరాలు పరిపాలించాడు. అతని నుండి ఈ రాజవంశం గంగా వంశంగా ప్రసిద్ధి చెందింది. గంగా డైనెస్టీ అంటారు. చిత్రంలో దీన్ని గంగా డైనెస్టీ అని పిలుస్తారు. గంగా వంశం. గంగాదత్తుని తనయుడైన శారంగదేవుడు మహాబలశాలి, విష్ణు భక్తుడు. అతను 10 సంవత్సరాలు రాజ్యాన్ని పాలించి గౌడ దేశం పోయి, అంటే ఢాకా దేశం పోయి విష్ణు ధ్యానం చేస్తూ ఆయనలో లీనమైపోయాడు. ఆ తర్వాత పైతృకంగా గంగాదేవుడు, అనంగుడు, రాజేశ్వరుడు, నృసింహుడు, కలివర్మ రాజులైనారు. మహాబలశాలైన కలివర్మ కొన్ని రాష్ట్రాలను, దేశాలను జయించి మొత్తం రాజ్యాన్ని మహావతి అనే సుందర నగరాన్ని నిర్మించి అక్కడ నుండి పరిపాలించాడు. అతని పుత్రుడు ధృతివర్మ, మనుమడు మహిపతి. ఇతను జయచంద్రుని సూచన మేరకు ఊర్వీయా అను ప్రసిద్ధ మహానగరాన్ని నిర్మించాడు. కురుక్షేత్ర యుద్ధంలో పోరాడినా వెనుకకు రాగలిగిన ఈ మహారాజు ఆ తర్వాత పెద్ద రాజ్యాన్ని 20 ఏళ్ల దాకా పరిపాలించారు. పరిహరణ పుత్రుడు గౌరవర్మ కలింజర్ను పరిపాలించాడు. అతని పుత్రుడే శార్దూలుడు. ఇతని గొప్పతనం వల్ల అతని తర్వాత రాజులందరూ శార్దూల వంశ క్షత్రియులుగా ప్రసిద్ధులయ్యారు. మహామాయ ప్రసాదం వల్ల వీరు బాగా వ్యాప్తి చెందారు. సహోద్దీనుని ద్వారా సముద్రించబడిన రాజులందరూ సుయోధనుల్లోనున్న అంశలే ఉండటం వల్ల కురుక్షేత్ర యుద్ధంలో వారంతా మరణించారు. అధ్యాయం 4 సమాప్తం. ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ, జై శ్రీమన్నారాయణ.